సాయిరామ్. మనం ములక్కాయ గుడ్లు పులుసుకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, గుడ్లు 5, ఆనియన్స్ 4, ములక్కాయలు 2, కరివేపాకు కొద్దిగా, పచ్చిమిర్చి 3, టమాటాలు 4. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేసుకొని తీసుకోవాలి. బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు బాగా వేయించుకోవాలి దూరంగా వచ్చేటట్టు. తర్వాత టమాటాలు కూడా వేసుకొని ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. టమాటాలు మగ్గాయి అనగా ములక్కాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. చింతపండు నేను ముందు చెప్పడం మర్చిపోయాను, అంత తీసుకొని నానబెట్టుకొని పులుసు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గుడ్లు కూడా వేసుకొని మగ్గిన తర్వాత కొంచెం నీళ్ళు పోసుకొని మగ్గించుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకోవాలి. అవి ఎగిరిపోతుంది అనగా చింతపండు పులుపు తీసుకొని వేసుకోవాలి. జీలకర్ర, టమాటా మిక్సీ పట్టుకొని వేసుకున్నాను గుజ్జు కోసమని. వెల్లుల్లిపాయలు కలిపి జీలకర్ర వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టవు కదా, అందుకని ఒక టమాటా దాంట్లో కలిపి మిక్సీ పట్టాను. అలా దగ్గరికి వస్తుంది అనంగా కట్టే.